హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఒక మంచి స్వీట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. పాలు పల్లీలు ఉంటే చాలండి, ఈ హెల్తీ స్వీట్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువగా పట్టదండి. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ అండ్ హెల్తీ స్వీట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's start. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్ వరకు పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవడం వల్ల స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పల్లీల్లో ఉండే పచ్చివాసన కూడా పోతుంది. పల్లీలు అలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మొత్తం అన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వాటిపై ఉండే పొట్టు మొత్తాన్ని కూడా అలా తీసేసుకోవాలి. మీరు ఎక్కువ పల్లీలతో ఏ రెసిపీ ప్రిపేర్ చేసినా కూడా ఈ ప్రాసెస్లో కనుక పల్లీల తొక్కలు సెపరేట్ చేస్తే మీకు త్వరగా ఈజీ అవుతుందని చూపిస్తున్నానండి. మీకు ఈజీ అనిపిస్తే కనుక ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, పల్లీల తొక్కలు ఆ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని టూ కప్స్ వరకు కూడా మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ ఒక కప్ వరకు పల్లీలు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. పాలు ఒక మరుగు వచ్చిన తర్వాత పల్లీలను వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు తక్కువగా నువ్వులను యాడ్ చేసుకున్నాను. నువ్వులను వేసుకోవడం వల్ల స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర నువ్వులు ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే టేస్టీగా ఉంటుంది స్వీట్. ఇంకా పాలల్లో ఆ విధంగా నువ్వులు పల్లీలను ఉడికించుకోవాలి. అలా పాలలో ఉడికించుకోవడం వల్ల స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పాలు మొత్తం కూడా బాగా మరిగిపోవాలి. ఆ విధంగా పల్లీలను నువ్వులను బాగా ఉడికిస్తూ పాలు మరిగించుకోవాలన్నమాట. అప్పుడే ఈ పల్లీలకు నువ్వులకు పాలు బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. చూసారు కదా, పాలు అనేవి ఆ విధంగా డ్రై అయిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా పాలను యాడ్ చేసుకుని బాగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర పాలు లేనట్లయితే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల మరేం కాదండి, స్వీట్ టేస్టీగానే ఉంటుంది. చూసారు కదా, ఆ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా అంటే బాగా మెత్తగా అవసరం లేదండి, జస్ట్ కొంచెం అలా బరగ్గా ఉన్నా ఏం పర్వాలేదు. అలా మిక్స్ చేసుకున్న మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కొద్దిగా కాగిన తర్వాత అందులోకి జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. ఈ స్వీట్లోకి జీడిపప్పు కిస్మిసే కాకుండా డ్రై ఫ్రూట్స్ ఏం వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. జీడిపప్పు కిస్మిస్ బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే ప్యాన్లో ఉండే నెయ్యిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ నెయ్యిని మనం లాస్ట్లో స్వీట్లోకి వేసుకోవచ్చు. అలా తీసేసుకున్న నెయ్యిని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరలా అదే ప్యాన్లోకి ఒక కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం పల్లీల్ని ఏ కప్తో అయితే తీసుకున్నామో దాంతోనే మెజర్మెంట్ చేసుకుని తీసుకోవాలి షుగర్ని కూడా. పంచదార మనకి పాకం రానవసరం లేదండి, కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు అందులోకి రెండు యాలకులను పంచదారలో పౌడర్ చేసి వేసుకుంటున్నాను. యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల స్వీట్ రెసిపీ చాలా మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది. ఈ పంచదార పాకం అనేది ఆ విధంగా ఒక మరుగు వచ్చిన తర్వాత మనం వేళ్ళతో పట్టుకుంటే జిగురుగా తగలాలి. అలా జిగురుగా తగిలింది అంటే ఇంక పంచదార పాకం రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు ఈ పాకంలోకి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న పల్లీల పేస్ట్ని వేసేసుకోవాలి. పల్లీ పేస్ట్ని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. పల్లీ పేస్ట్ని వేసిన తర్వాత కలపకపోతే ఉండలు కట్టే అవకాశం ఉంటుందండి. ఈ పల్లీల పేస్ట్ని పంచదార పాకంలో ఆ విధంగా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్లోకి కలర్ఫుల్గా కనిపించడం కోసం కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేకపోతే ఆప్షనల్ మాత్రమే. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ అన్హెల్దీ కాబట్టి సో మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే యాడ్ చేసుకోండి. కుంకుమ పువ్వు వేసుకోవడం వల్ల కూడా కలర్ చేంజ్ అయ్యి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి స్వీట్ని ఉడికించడం వల్ల మీదకి వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను లిడ్ పెట్టేసుకున్నాను. లేదు అంటే మీరు గ్యాస్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్లో ఉండే వాటర్ మొత్తం కూడా బాగా డ్రై అయిపోవాలి. అప్పటి వరకు అలా ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్ మాత్రమే. మనం ఎలాగో ఈ స్వీట్ని పాలతోనే ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అవసరం లేదు. కాకపోతే నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. ఈ మిల్క్ పౌడర్ అనేది పాలకో ఫ్లేవర్ వస్తుంది, సో అందుకని వేసుకున్నాను. చూసారు కదా, పిండి మొత్తం కూడా ఆ విధంగా పిండిలో ఉండే వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోవాలి. ఈ స్వీట్ ఇంకా దగ్గర పడిపోయింది కదా, మనకి కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి చివరిగా నెయ్యిని వేసుకుంటున్నాను. ముందుగా జీడిపప్పు కిస్మిస్ని వేయించుకున్నాను కదా, ఆ నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యిని వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ స్వీట్లోకి ఎక్కువగా నెయ్యిని వేసుకోవద్దండి, ఎందుకంటే మనం పల్లీలతో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి పల్లీల్లో ఆయిల్ ఉంటుంది కదా, సో నెయ్యి అది ఎక్కువైతే మనం తినడానికి కష్టమవుతుంది. ఇప్పుడు ఇందులోకి చివరిగా డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, అలాగే వాటర్ మిలన్ సీడ్స్, గుమ్మడి సీడ్స్ని వేసుకున్నాను. ఈ స్వీట్లోకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది స్వీట్ అని కాదు కానీ హల్వానే చెప్పుకోవాలి. ఇప్పుడు మనం అలా సర్వ్ చేసుకునే తింటాం కాబట్టి సో డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఎంతో సింపుల్గా టేస్టీగా అండ్ అలాగే హెల్తీగా ఈ పల్లీ హల్వాని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ పల్లీ హల్వాని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా పల్లీ హల్వా రెడీ అయిపోయింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.